బుల్లితెర నటి priyanka nalkari అందరికీ బాగా సుపరిచితమే. బుల్లితెరలో చాలా సీరియల్స్ నటించి ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తమిళ్లో roja సీరియల్తో మంచి పాపులారిటీని సంపాదించుకుని వెనక్కి తిరిగి చూసుకోలేదు. పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే priyanka కి కొన్ని సంవత్సరాల క్రితం రాహుల్ వర్మతో ఎంగేజ్మెంట్ అయ్యి గొడవల కారణంగా పెళ్లి చేసుకోకుండానే విడిపోయారు. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత రాహుల్ వర్మతో మలేషియా మురుగన్ టెంపుల్లో పేరెంట్స్ లేకుండా చాలా సీక్రెట్గా పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్నిచ్చారు. రీసెంట్గా priyanka తన భర్తతో ఇన్స్టాగ్రామ్లో తన ఫొటోస్నన్ని అలానే తన భర్తని అన్ఫాలో చేయడంతో priyanka nalkari డివోర్స్ తీసుకుందని తమిళ మీడియా కథనాలు అయితే చెప్పుకొచ్చాయి. అయితే priyanka అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. తన భర్తతో ఇంకా కలిసే ఉంది priyanka, అలానే డివోర్స్ కూడా తీసుకోలేదు. ఏప్రిల్ ట్వంటీ నైన్త్న priyanka తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు అయితే వెల్లువెత్తాయి. తన భర్తతో కలిసి బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడంతో వాళ్ళిద్దరూ డివోర్స్ తీసుకోలేదని అయితే క్లారిటీ వచ్చేసింది. మీరైతే Priyanka birthday celebrations beautiful photos అయితే చూసేయండి.